అందరికీ మరి ఈ పునరుద్ధానపు ఆదివారపు శుభాకాంక్షలు మరి మా సంఘం తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాము. మరి ఈ దినాన మాతో కూడా మీరందరూ కూడా చేరి ఈ యొక్క వాక్య సందేశాన్ని వినటానికి మరి మీ అందరూ కూడా సిద్ధపడినందుకే ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని సంగమా, మరి ఈ సమయంలో మనము చిన్న ప్రార్థన చేసుకుని మరి వాక్య సందేశానికి వెళ్దాం. మహాగణుడును పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో మరి యొక్క పునరుద్ధానం దినమున మేమందరం కూడా కలుసుకుని నీ సన్నిధిలో నిన్ను ఆరాధించి నీ యొక్క సత్యమైన మాటలు వినడానికి మీరు మాకు ఇచ్చిన కృప కొరకే మీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవ నిలబడి నన్ను మరుగుపరచండి ప్రభా. ఇదిగో నీ పునరుద్ధానపు మాటల గురించి మా అందరికి వినిపింపజేసి ఆ నిత్య జీవము కొరకే మమ్మల్ని అందరినీ సిద్ధపరచుకుంటున్నందుకు నీకు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. అయా మరణపు ముళ్ళను విరిచి ప్రభా, అయా మరణాన్ని జయించిన తిరిగి లేచిన గొప్ప దేవుడవు నీవు. నీ వంటి వారు ఎవరునూ లేరు ప్రభా. నీవే నిజ రక్షకుడు అయిన దేవుడు అని మేమందరం ఎరిగి ఉండగా ప్రభా, మమ్మల్ని అందరినీ కూడా నీ కృపలో భద్రపరిచి నడిపించమని యేసయ్య అతి పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని సంగమా, మరి యొక్క ఉదయకాల సమయంలో మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన దినముగా మనం అందరము మరి దేవుని సన్నిధిలో కూడుకొని ఉన్నాం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 33.5 సంవత్సరాలు ఈ యొక్క భూమి మీద జీవించి మరి అలాగే మరి తన సేవ జీవితంలో ఎన్నో గొప్ప అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించి దేవుని చిత్తానుసారంగా దేవుడు ఏదైతే తన ఒక ప్రణాళికను రచించాడో ఆ ప్రణాళికని సంపూర్ణంగా నెరవేర్చి లేఖనాలు ఏదైతే ప్రవచించాయో ఆ ప్రవచనాలన్నింటినీ నెరవేర్చి యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో నీ కొరకు నా కొరకు సర్వ మానవాళి పాప పరిహారార్థమై తన యొక్క పరిశుద్ధమైన రక్తాన్ని ఆ యొక్క శిలువలో చిందించి ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా మన కొరకు కార్చి తన విలువైన రక్తం ద్వారా మనల్ని తన సొత్తుగా చేసుకునే దేవునికి మనమందరం కూడా ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మరి యొక్క ఆయన చనిపోయి మూడో దినమందు మరి పునరుద్ధానుడై తిరిగి లేచిన సందర్భంగా మనమందరం ఈరోజు దేవుని సన్నిధిలో కూడుకొని ఉన్నాం. మరి మనం ఎంతగానో అండి మనం ధన్యకరమైన జీవితాన్ని దేవుడు మనందరికీ ఇచ్చి ఉన్నాడు. అన్యులైన మనల్ని దేవుడు తన రక్తం ద్వారా కడిగి మనల్ని ధన్యులుగా మార్చాడు, తన బిడ్డలుగా చేసుకుని ఉన్నాడు. తన బిడ్డలుగా మనల్ని కూడా మార్చి ఉండగా ఆ యొక్క ప్రభు అయిన దేవునికి మనం ఎంతగానో రుణపడి ఉన్నాము. ఈ సమయంలో కొద్ది నిమిషాలు ప్రభు యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. కనుక ప్రతి ఒక్కరూ ఎవరు అలక్ష్యముగా ఉండక దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినవలసిందిగా ప్రభు పేరిట మీ అందరినీ నేను మనవి చేసుకుంటున్నాను. ఈ సమయంలో వాక్య గ్రంథంలోకి వెళ్దాం. చూడండి, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 20వ వచనం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు.
ప్రియులారా, ఈ మాటలు మీరు గ్రహించారా? క్రీస్తు ప్రథమ ఫలముగా మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే చెప్పాడో, ఇదిగో నేను చనిపోయి తిరిగి మరలా మూడో దినమందు పునరుద్ధారణే తిరిగి లేస్తానని, దానికంటే ముందుగా కూడా ఆయన మరణించిన వారిని తిరిగి లేపాడు. లాజర్ను 3 రోజుల తర్వాత ఆయన ఆ యొక్క మరణం నుంచి తిరిగి లేపాడు. ఆయన యొక్క పునరుద్ధానం గురించి ముందుగానే ప్రభు చెప్పుకుంటా వచ్చారు. అలాగనే ఆయన జరిగించారు. మరి అనేక దినాలు పునరుద్ధారణే తిరిగి లేచినాక మరి 40 దినాలు ఈ భూమి మీద సంచారం చేస్తూ అనేక మంది తనను తాను ప్రత్యక్షపరచుకుంటూ ఈ యొక్క పునరుద్ధానపు యొక్క శక్తి యొక్క ప్రభావమును శిష్యులకు చూపించాడు. అదేవిధంగా తనను వెంబడించిన అనేకులకు ఈ యొక్క ప్రత్యక్షతను తాను కనపరిచాడు. అలాగనే పునరుద్ధారణే తిరిగి లేచిన తర్వాత కూడా ప్రభు ఎన్నో గొప్ప అద్భుతాలు చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో ఏం చెప్పబడుతుంది అంటే, నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు లేపబడి ఉన్నాడు. ఏమండి, ప్రథమ ఫలముగా క్రీస్తు లేపబడి ఉన్నాడు. ఒక క్రైస్తవుని యొక్క నిరీక్షణ ఏంటి అంటే, ఇదిగో మనము కూడా ఈ భూమి మీద ఇదిగో దేవుడిచ్చిన యొక్క ఆయుష్కాలం అంతా జీవించి చనిపోయి పాతి పెట్టబడిన తర్వాత ఇదిగో ప్రభువు మరలా రాబోతా ఉన్నాడు. ఇదిగో ప్రభువు మరలా రెండవ రాకడలో వచ్చినప్పుడు ఆయనతో కూడా ఆయనలో జీవించి ఆయనలో మరణించిన వారు ఇదిగో లేపబడతామనే నిరీక్షణ ప్రతి క్రైస్తవునికి ఈ రోజు కలిగి ఉన్నది. ఆ నిరీక్షణ బట్టి మనం అందరం కూడా జీవిస్తున్నాం. ఇది ఎంత గొప్ప ధన్యత అంటే, ఇదిగో లోకంలో ఎన్నో వేల కోట్ల మంది ప్రజలు జీవించి ఉన్నారు, మరణించి ఉన్నారు. ఇంకొన మన తర్వాత అనేక మంది పుడతారు, వాళ్ళు కూడా మరణిస్తారు. కానీ ఎవరికీ లేని ప్రత్యేకించబడిన యొక్క ధన్యత కేవలం క్రైస్తవులు అనబడిన మనకు మాత్రమే దయచేయబడింది. ప్రియ క్రైస్తవ జనాంగమే, మీరు మాటలు వింటున్నారు కదా, ప్రభువునందు ఎవరైతే మృతులవుతారో మొదటగా లేపబడతారని ప్రకటన గ్రంథంలో మన అందరికీ కూడా తెలియపరచబడి ఉన్నది. ఇదిగో క్రీస్తునందు మృతులైన వారు మొదటగా లేపబడతారని. ఇదిగో ఎవరైతే క్రీస్తునందు జీవించి ఆయన యందు మృతులవుతారో వారు కూడా క్రీస్తు వచ్చినప్పుడు మొదటగా లేపబడతారని ఉంది. అయితే వారందరికంటే కూడా ప్రథమ ఫలముగా క్రీస్తు మన కొరకు లేపబడి ఉన్నాడు. ఇది దేవుడు చేసిన ఒక బృహత్తరమైన ప్రణాళిక. దేవుని యొక్క జననము పరిశుద్ధమైనది ప్రియులారా, దేవుని యొక్క మరణము పవిత్రమైనది, అలాగనే ఆయన యొక్క పునరుద్ధానము అమరమైనది. ఎందుకు అమరమైనది అంటే ఇది నిత్యము ఉండగలిగినది. ఆ యొక్క పునరుద్ధానపు ద్వారానే మనమందరము కూడా ఇదిగో లేపబడే యొక్క ప్రక్రియ జరగబోతా ఉంది. ఇదిగో మనం ఎంతమంది అయితే ప్రభుని రక్షకుడుగా అంగీకరించి ఇదిగో ఆయన యొక్క రక్తం ద్వారా కడగబడతారో ఆ ప్రతి ఒక్కరూ కూడా నీతిమంతులుగా మార్చబడి ఆ యొక్క రెండవ రాకడలో బోర శబ్దం వినబడినప్పుడు ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా లేపబడతారన్న నిరీక్షణ మనకు కలిగింది. అయితే ఇక్కడ పైన కొన్ని మాటలు మనం చదివితే మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఆ యొక్క పైన 16వ వచనం నుండి మనం చదువుదాం.
మృతులు లేపబడని ఎడల క్రీస్తు కూడా లేపబడలేదు. క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీరింకను మీ పాపంలోనే ఉన్నారు. అంతేకాదు, క్రీస్తునందు నిద్రించిన వారును నశించిరి. మీ యొక్క లేఖన భాగాలు కొరింథీయులు రాసిన కొరింథీ సంఘంతో పౌలు గారు మాట్లాడుతున్నారు. క్రీస్తు గనక ఒకవేళ లేపబడి ఉండకపోతే మీ యొక్క విశ్వాసము వ్యర్థమే. అవును కదా? క్రీస్తు ఒకవేళ లేపబడి ఉండకపోతే, ఆయన పునరుద్ధాన్ని తిరిగి జీవించి ఉండకపోతే, మనము చేస్తున్న ప్రార్థన గాని మనం పొందిన విశ్వాసం గాని సమస్తము వ్యర్థమై ఉండిపోయేదని పౌలు భక్తులు కొరింథీ సంఘంతో పలుకుతున్నాడు. ఈనాడు మన నిరీక్షణ, మన విశ్వాసం ఎలాగంటే, ఇదో క్రీస్తు లేపబడి ఉన్నాడు అని మనమందరం కూడా విశ్వసించాం. ఆయన యొక్క అద్భుతాలు మనం చూస్తా ఉన్నాం. ఇదిగో ప్రభు యొక్క మాటలు మనం వింటా ఉన్నాము, ఆయన యొక్క దర్శనాలు మనం చూస్తా ఉన్నాం. అయితే మన విశ్వాసాన్ని ఇంకా బలపరచాలని, ఇదిగో ఎవరైతే క్రీస్తునందు రక్షించబడ్డారో వారందరూ కూడా ఒకానొక దినమున లేపబడబోతా ఉన్నారు. ఇదే మన విశ్వాసం కదా. విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమైనదని వాక్య గ్రంథం సెలవిస్తుంది. క్రైస్తవులుగా మన నిరీక్షణ ఏంటి? నిత్య జీవాన్ని మనం పొందబోతున్నాము అనేది క్రైస్తవుడి యొక్క నిరీక్షణ. అయితే ఆ నిరీక్షణ యొక్క నిజ స్వరూపమే ఇదిగో క్రీస్తు లేపబడ్డారన్న విశ్వాసం. అవునా? ఎంతమంది మీలో విశ్వసిస్తున్నారు క్రీస్తు లేపబడ్డారని? మనమందరం విశ్వసించాము కాబట్టి, మనమందరం కూడా ప్రభువుని నమ్ముకున్నాము కాబట్టి, ఇదిగో ఈనాడు ప్రభు చేస్తున్న ఆ యొక్క బృహత్తరమైన ప్రణాళికలో మనమందరం కూడా పాలిభాగస్తులమై ఉన్నాం. కానీ ప్రియ సహోదరులారా, నేను కొన్ని మాటలు చెప్పి నేను ముందుకు వెళ్తాను. చూడండి, ఆ యొక్క యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో కొన్ని మాటలు ఉన్నాయి, చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 15వ వచనం. అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. మీరు ఈ మాటలు గమనించారా? మనుష్య కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు లేపబడ్డాడు అంటే, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో, ఎవరైతే క్రీస్తు రక్తం ద్వారా కడగబడ్డారో వారందరూ కూడా నశింపక నిత్య జీవము పొందినట్లుగా మనుష్య కుమారుడు ఎత్తబడాలని ముందుగానే ప్రభు వారు చెప్పి ఉన్నారు. అందుకొరకునే ఈ లేఖనాలన్నీ ఏదైతే ముందుగా ప్రవచించాయో వాటన్నింటినీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చారు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జీవించినప్పుడు ఏదైతే తండ్రి ద్వారా తను పొందుకున్న మాటలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ముందుగానే ఆ యొక్క జనులకి ఆయన ముందుగా ప్రకటించినట్టుగా మనం చూస్తున్నాం. ఇదిగో విశ్వసించు ప్రతివాడును, ఎంతమంది అయితే దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నారు. ఏమండి, ఈ విశ్వాసము ఎలాంటి పరిస్థితుల్లో ఉంది ఈరోజు మనం గమనించుకోవాలి. అల్ప విశ్వాసులు ఎత్తబడరు, విడవబడతారు. ఏమండి, అల్పజ్ఞానులు ఆచారబద్ధంగా ఏమండి వేషధారణగా భక్తి చేసేవారు ఎత్తబడరు, వారందరూ కూడా విడవబడిన పరిస్థితిలో ఉంటారు. అందుకే ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఏ మాట అంటే, మీరు వెచ్చగానైనా ఉండండి లేదా చల్లగానైనా ఉండండి, కానీ నులివెచ్చని స్థితిలో మీరు ఉండకూడదని వాక్యం సెలవిస్తా ఉంది. ఎందుకు నులివెచ్చని స్థితిలో ఉండకూడదు అంటే, నులివెచ్చని స్థితి అల్ప విశ్వాసికి సాదృశ్యంగా చెప్పబడుతుంది. అతను అటు విశ్వాసంలో జీవించలేడు, ఇటు దేవుణ్ణి విడిచిపెట్టి కూడా బ్రతకలేడు.
దేవుడు కావాలి, లోకము కావాలి. ఏమండి, రెండు పడవల మీద మనం కనుక కాళ్ళు పెడితే మన జీవితం అగమ్య గోచరంగా మార్చబడిపోద్ది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవునిలో మాత్రమే బ్రతకాలి. మనం దేవుని యందు విశ్వాసం ఉంచి మన జీవితాన్ని ముందుకు సాగించాలి. ఇదిగో కష్టము, నష్టము, ఇరుకు, ఇబ్బందులు, ఇదే క్రైస్తవుడి యొక్క లక్షణాలు. నిజ క్రైస్తవుడి యొక్క లక్షణాలు ఏంటంటే ప్రతిరోజు శ్రమను ఎదుర్కోవాల్సి ఉంది, ప్రతిరోజు నిందను ఎదుర్కోవాలి, ప్రతిరోజు అవమానమును భరించాలి, ప్రతి కొరకు క్రీస్తు కొరకైన నిందను మనం భరించాలి. మీరు ఇదిగో దేవుడు ఆనాడు ఈ యొక్క సిలువ వేయబడక ముందు ఒక రోజు ఏం చేస్తారంటే గాడిద మీద ప్రభు ఎక్కి ఆ యొక్క యూదుల యొక్క సంత వీధుల్లో ఆయన ఊరేగించారు. గాడిద విశ్వాసకి గుర్తుగా ఉంది. ఈ యొక్క కట్టబడిన గాడిద దాని కట్లను తెంచివేసి దాన్ని కడిగి పరిశుద్ధపరిచి దాని మీద కొత్త వస్త్రాలు వేసిన తర్వాత ఆ తర్వాత మాత్రమే యేసుక్రీస్తు ప్రభు వారు దాని మీద కూర్చుని ఉన్నారు. ఈరోజు అలాగనే నీవు క్రీస్తుని మోస్తున్నావా? క్రీస్తు సువార్త యొక్క భారం నీ మీద ఉందా? ఒక విశ్వాసిగా నీవు క్రీస్తు యొక్క సువార్తను ఇతరులకు ప్రకటిస్తున్నావా? ఇదిగో కొరింథీ రాసిన పత్రికలు అంటాడు కదా, ఇదిగో ఎవరైతే నా రక్తమును త్రాగి నా శరీరాన్ని తింటున్నారో సిలువను గూర్చిన ఆ యొక్క సువార్తను మరణము వరకు, ఆయన వచ్చే వరకు కూడా ప్రచురము చేయ నిమిత్తమే దీన్ని చేయమని ప్రభు సెలవిస్తా ఉన్నారు. ఇదందరి కూడా విశ్వాస యొక్క జీవితంలో ఒక భాగముగా ఉండాలి. నువ్వు దేవుణ్ణి విశ్వసిస్తున్నావంటే, నిజముగా నువ్వు దేవుణ్ణి వెంబడిస్తున్నావంటే క్రీస్తుని మోయగలిగిన శక్తి నీలో ఉందా? క్రీస్తుని యొక్క ఆ యొక్క లక్షణాలు, గుణ లక్షణాలు నీలో ఉన్నాయా? క్రీస్తుని ఎప్పుడైతే నువ్వు మోస్తావు, క్రీస్తుని మోయడం అంటే ఆయనకి సిలువను గూర్చిన భారము నీ మీద ఉండాలి, సిలువ సువార్తను ఇతరులకు ప్రకటించే భారము నీ మీద ఉండాలి. అయితే మొట్టమొదటిగా నీవు కట్ల నుంచి విడిపించబడాలి, నువ్వు కడగబడిన అనుభవంలో ఉండాలి, పరిశుద్ధమైన ప్రశస్త వస్త్రము నువ్వు ధరించుకోవాలి. అప్పుడు మాత్రమే నువ్వు సిలువ యొక్క భారాన్ని నువ్వు మోయగలుగుతావు. అప్పుడే నువ్వు నిజ విశ్వాసిగా పరిగణించబడతావు. ఏదో నువ్వు మందిరానికి వచ్చినంత మాత్రాన, దేవుని వాక్యాన్ని విన్నంత మాత్రాన నువ్వు విశ్వాసిగా మార్చబడకపోవచ్చు. వినుట వలన విశ్వాసము కలుగుతుంది, కానీ ఆ విశ్వాసము స్థిరపరచబడదు. ఏమండి, విశ్వాసము స్థిరపరచబడాలంటే దేవునిలో దేవుని నువ్వు మోయవలసిన వాడివై ఉన్నావు. దేవుణ్ణి మోయవాలంటే నువ్వేం చేయాలి? నీ కట్లను తెంపుకోవాలి. ఇదిగో నువ్వు కట్లను తెంపుకున్న తర్వాత నీవు కడగబడాలి. ఆ పరిశుద్ధ రక్తంలో నువ్వు కడగబడిన వాడవే ఉండాలి. నీ ప్రతి పాపము కడగబడినదే ఉండాలి. నువ్వు పవిత్రపరచబడిన వాడే ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రభు వారు నీలోకి వచ్చి నీతో కూడా జీవిస్తారు. అప్పుడు నీకు ఏం కలుగుతుంది అంటే గొప్ప ఏమండి భాగ్యం కలుగుతుంది. అప్పుడు దేవుడు నీకు గొప్ప జయాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తాం. ఇదిగో గాడిద సంత వీధుల్లో ఊరేగుతుంటే, ఇదిగో గాడిద మీద కొత్త వస్త్రాలు పరచడమే కాదు, కానీ గాడిద కాళ్ళ కింద కూడా ఇదిగో ఆ కొత్త మట్టలు వేశారు, ఇదిగో కొత్త వస్త్రాలను వేశారు కదా. మనం ఆ మాటలు చదువుకున్నాం. ఇదిగో ఆ వస్త్రాలు వేసినప్పుడు గాడిద మీద దేవుడు ఊరేగుతా ఉన్నాడు. ఆ గాడిదకి ఎంత గొప్ప భాగ్యం వచ్చింది. ఏమండి, గాడిదకి ఎంత గొప్ప భాగ్యం వచ్చిందో ఈరోజు నీవు నేను కూడా అదే విధంగా దేవుని మోసుకుని వెళ్ళేవారు ఉండాలి. ఇదిగో దేవుని గొర్రె పిల్ల యొక్క మనుషులుగా మనం మార్చబడాలి. ఆయన పోలికలో మనం మార్చబడాలి. ఎలాగైతే క్రీస్తు ప్రభువారు దేవుని యొక్క రాజ్య భారాన్ని ఆయన భుజముల మీద వేసుకుని మోసారో, అలాగనే ప్రతి విశ్వాసి ఈరోజు క్రైస్తవుడిగా చెప్పుకుంటున్న మనమందరము కూడా ఆ యొక్క రాజ్య భారాన్ని మన మీద వేసుకుని, ఏదైతే దేవుడు దాహము కొన్నాడు సిలువలో, ఆ యొక్క ఆత్మ దాహాన్ని మనం తీర్చేవారిగా మనమందరం కూడా ఉండాలి. ఇది క్రీస్తు కోరుకుంటున్న ఒక గొప్ప లక్షణం. దేవుడు కోరుకుంటున్నది ఇదే. ఇదిగో నీ హృదయాన్ని దేవుడికి అర్పించి ఆయన యొక్క భారాన్ని మన భుజముల మీద వేసుకొని మనము బ్రతికినంత కాలము, ఇదిగో ప్రభువు రాకడ పర్యంతం వరకు కూడా మనము ఆ యొక్క రాజ్య భారాన్ని మోస్తూ దేవుని గురించిన సిలువ సువార్తను అనేకులకు ప్రకటించవలసిన వారై ఉన్నాము. ఈ సర్వ సత్యాన్ని అనేకులను తీసుకుని వెళ్ళాలి. యేసుక్రీస్తు ప్రభువు తప్ప ఈ లోకంలో రక్షించగలిగిన వాడు వేరొక్కడు లేరు. ఇదిగో మన పాపమును క్షమించగలిగింది ఆయన ఒక్కడే అని, ఇదిగో మన నిత్యరాజ్యానికి అర్హులుగా మార్చగలిగింది ప్రభు ఒక్కడే అని మనం అనేకులకు ప్రచురింప చేయాలి. అలాగే మరి ఒక్క మాట కూడా చూడండి. యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయం 40 వచనంలో ఆ మాట ఉంటది. ఇదిగో కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. ఇక్కడ కూడా విశ్వాసం గురించి చెప్పబడి ఉన్నది, అవునా? ఇక్కడ కూడా విశ్వాసం గురించి చెప్పబడింది. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి వాడును నిత్య జీవం పొందుటయే తండ్రి చిత్తము. ఈ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే యేసుక్రీస్తు ప్రభు వారు ప్రథమ ఫలముగా మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. మనం చదువుకున్న మూలవాక్యం అదే కదా. ఇదిగో క్రీస్తు మృతుల్లో నుండి ప్రథమ ఫలముగా లేపబడి ఉన్నాడు. ఒకవేళ క్రీస్తు కనుక లేపబడి ఉండకపోతే మనం చేసిన ప్రతి ప్రార్థన కూడా వ్యర్థమే, మన విశ్వాసము వ్యర్థమే. కానీ ఇంకను మనము పాపంలోనే బ్రతికి ఉండేవారం, ఇంకను మన జీవితం అగమ్య గోచరంగా ఉండేది. ఈ లోక పాప దాహానికి మనం బలి అయిపోయి ఉండేవారము. ఇదిగో అపవాది యొక్క వాడి పాప దాహానికి బలి అయి ఉండిపోయే వాళ్ళం. ఆనాడు ఆదాము అవ్వ చేసిన అవిధేయత వల్ల పాపము లోకములోకి వచ్చి ఉన్నది. ఆ అవిధేయతను కొట్టివేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా ఈ భూమి మీద దిగి వచ్చి ప్రతి ఒక్క మానవుని యొక్క పాపాన్ని పరిహరించడానికి ఆయన శిలువలో బలియాగమయ్యాడు. అలాగనే నిత్య జీవం పొందటానికి కేవలం పాపం మాత్రం తుడిచిపెట్టడమే కాదు, కానీ మనమందరం కూడా ఆయన యందు ఎవరైతే కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతివాడు కూడా నిత్య జీవం పొందాలనే యొక్క తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రభు వారు లేపబడి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ పరిశుద్ధుల, ప్రియ దేవుని సంగమా, ఈ మాటలు వింటున్న మనం ఏం చేయాలి? ఏమండి, మనం ఏం చేయాలి? మనం లేపబడాలంటే, అందుకే ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఆ మాట కూడా చదువు చూడండి. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము అంతటా ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 13వ వచనం, అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. ఏమండి, పరలోకంలో ఒక స్వరము, దేవుని స్వరం చెప్పి ఏం చెప్పింది తెలుసా? ఇదిగో ఇప్పటి నుండి, ఎప్పటి నుండి? క్రీస్తు లేపబడిన తర్వాత నుండి ఎవరైతే ప్రభువునందు మృతి పొందారో వారందరూ కూడా ధన్యులని వాక్య గ్రంథం సెలవిస్తా ఉంది. ఇదిగో మనం జీవిస్తున్నామంటే ప్రభువునందు మనం మృతి పొందాలంటే మనం ప్రభువునందు జన్మించాలి మొట్టమొదటిగా. రెండవది ప్రభువునందు మనం జీవించాలి. మూడవదిగా ప్రభువునందు మనం మృతి పొందాలి. ఈ మూడు కార్యక్రమాలు ప్రతి క్రైస్తవుని జీవితంలో జరగాలి. ఇదిగో ప్రభువునందు మనం ఎలాగో జన్మించగలుగుతాం? ఇదిగో మన పాత రోత జీవితాన్ని మనం విడిచిపెట్టి నూతనమైన మారు మనసు పొంది ఇక మన పాత జీవితాన్ని విడిచిపెట్టి ఎవరైతే ఇదిగో బాప్తిసం పొందుకుంటారో వారందరూ కూడా కొత్త జన్మ అనుభవంలోకి వచ్చినట్లు, వారు మరలా నూతనంగా జన్మించిన అనుభవంలోకి వచ్చినట్లు. ఇది మొట్టమొదటిగా జన్మించడం ప్రభువులో. మరి ప్రభువులు ఎలాగో జన్మిస్తాం మనము? ఎవరైతే ప్రభువులను ధరించుకుంటారో, ఎవరైతే క్రీస్తును ధరించుకుని క్రీస్తు యొక్క పోలికలు కలిగి క్రీస్తు యొక్క లక్షణాలు కలిగి ఎవరైతే వాక్యాన్ని నెరవేరుస్తారో వారు మాత్రమే ప్రభువునందు జీవించినట్లు లెక్క. ఎలాగైతే దేవుడు లేఖనాలను నెరవేర్చి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడో అలాగనే మన బ్రతికినంత కాలము వాక్యమే మనకి సాదృశ్యంగా చేసుకుని వాక్యము ద్వారా ఉదక స్నానము చేయబడుతూ ప్రతి దినము వాక్యముతో మనల్ని మనం సరిపోల్చుకుంటూ ఇదిగో క్రీస్తు యొక్క పోలికలో మనం నడపబడినప్పుడే మనం క్రీస్తులో జీవించి ఉన్నవారం. ఎప్పుడైతే మనం జీవిత కాలం అంతా క్రీస్తులో జీవిస్తామో అప్పుడు మాత్రమే మనం క్రీస్తులో మరణిస్తాము. ఎవరైతే ప్రభునందు మృతి పొందారో వారు ధన్యులు. ఎందుకంటే ఇదిగో ప్రభు వచ్చినప్పుడు వారందరినీ కూడా దేవుడు లేపబోతా ఉన్నారు. చూడండి, యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. 28వ వచనం, ఇదిగో ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానముకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానముకును బయటికి వచ్చెదరు. ఇలా ఈ మాటలు మీరు వింటున్నారు కదా. ఇదిగో ఒక కాలము రాబోచున్నది, ఆ కాలమునంట సమాధుల్లో ఉన్న వారందరూ, ఏమండి, సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని, ఆ యొక్క బోర శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానముకుని బయటికి వచ్చెదరు. చూసారా, అందరికీ శబ్దం వినపడుతుంది. అయితే మేలు చేయాలి. ఈ మేలు ఏంటి అంటే ప్రభువునందు జీవించడమే. ఎవరైతే నీతి క్రియలు చేసి ఇదిగో పరిశుద్ధులుగా జీవిస్తారో వీరందరూ కూడా ఏమండి ఎక్కడికి వెళ్తారు? జీవ పునరుద్ధానముకి, అంటే నిత్య జీవానికి అర్హులుగా మార్చబడి ఆ యొక్క పునరుద్ధానపు శక్తిని పొందుకొని దేవుని యొక్క మహిమకు సమరూపంగా మార్చబడి, దేవుని యొక్క మహిమ ఏంటో తెలుసా? ఇదిగో అత్యున్నత సింహాసనం ఎక్కడ ఉందంటే ఎవరు సమీపింపరాని తేజస్సులో ఆయన యొక్క సింహాసనం ఉంది. ఆ యొక్క మహిమకు సమరూపంగా ఎవరైతే జీవ పునరుద్ధానికి వస్తారో వారందరూ కూడా ఆ యొక్క మహిమను ధరించుకుని ఆ జీవ పునరుద్ధానం మనం అందరూ కూడా నిలబడతాము. అందుకే ప్రభు అంటారు కదా, ఇదిగో నేనుండు స్థలములో మీరందరూ ఉండులాగన ఇదిగో నేను స్థలము సిద్ధపరచ వెళుతున్నాను. ఒకవేళ స్థలము లేకపోతే ఆ సంగతి కూడా నేను మీకు చెప్తాను. అయితే నేనుండు స్థలంలో మిమ్మల్ని కూడా ఉండేలాగా నేను మరలా వచ్చి మీ అందరిని కూడా అక్కడికి తీసుకువెళ్తానని ప్రభు చెప్పాడు. ఆ యొక్క స్థలం ఏంటంటే అత్యున్నత సింహాసనమందు ఇదిగో దేవాది దేవుడు ఎవరు సమీపింపరాని తేజస్సులో నివసించే దేవుని పాదాల సన్నిధిలో మనమందరం కూడా ఆయన యొక్క మహిమను ధరించుకుని ఆ స్థలంలో నివసించే ఒక కాలం రాబోతున్నది. క్రైస్తవుని యొక్క నిరీక్షణ ఇదే. ఇదిగో ఒక కాలం రాబోతున్నది, అప్పుడు మేమందరం కూడా ఆ యొక్క నిత్య జీవానికి అర్హులుగా మార్చబడి జీవ పునరుద్ధానముకు ఆయన దగ్గరికి తీసుకుని వెళ్ళబడతాము. జీవ వృక్ష ఫలమునకు హక్కుదారులుగా మేము మార్చబడతామని నిరీక్షణ మనలో అందరిలో ఉంది. కనుకనే మన ప్రయాస వ్యర్థము కాదు, మన ప్రార్థనలు వ్యర్థము కాదు, అన్నిటికంటే మన విశ్వాసం ఎప్పటికీ కూడా వ్యర్థము కానే కాదు. ఎందుకంటే క్రీస్తు మన కొరకు లేపబడి ఉన్నాడు. ప్రథమ ఫలముగా ఆయన మన కొరకు లేపబడి ఉన్నాడు. ఇదిగో ఎవరైతే ఎంతమంది అయితే ఈ మాటలు మీరు విశ్వసిస్తున్నారో, ఇదిగో ప్రభు యొక్క చిత్తం అదే. ఎంతమంది అయితే కుమారుని చూచి ఆయన ముందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందుటయే తండ్రి చిత్తము గనుక ఆ యొక్క చిత్తము మన యందు నెరవేర్చబోతా ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మనం ఈ రోజు మన పరిస్థితి ఎలాగ ఉంది? ఇదిగో విశ్వాసకరంగా ఒక విశ్వాసిగా మనం జీవిస్తున్నామా లేదా? మన విశ్వాసము ఏ పరిధిలో ఉంది? ఇంకనూ లోకము వైపు మనం చూడొద్దు. అంచె దినముల్లో రాకడ దినాల్లో మనం బ్రతుకుతున్నాము. ఇదిగో దేవుని యొక్క రాకడ ఇదిగో సంసిద్ధంగా ఉంది. ఇదిగో ఆ కాలము, ఇక్కడ చెప్పబడిన ఒక కాలము రాబోవడానికి చాలా తొందరగా ఉంది. ఇంక వేరే సమయము లేదు, ఇంకెంతగానో సమయం మన ముందు లేదు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. నీ కుటుంబాన్ని నువ్వు సిద్ధపరచండి, మీ బిడ్డలు మీరు సిద్ధపరచుకోండి, నీ భార్యను నీ భర్తను మీరు సిద్ధపరచుకుని దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుకుని జీవించే ఈ కాలం ఇది. ఇదిగో ఇంకనూ ఈ లోక సుఖభోగాల వైపు కానీ, ఇదిగో ఇంకనూ లోకంలో ఏదో ధనము సంపాదించుకోవాలి కానీ, ఇంకనూ ఇక లోకంలో ఏదన్నా ఆస్తులు సమకూర్చుకోవాలని ఇంకా ఆశపడే వారు ఎవరైనా ఉంటే మీరు భ్రమలో బ్రతుకుతున్నారు. ఇదిగో క్రీస్తుని కొరకైన నిందను మీరు ఇదిగో యొక్క గొప్ప గొప్ప నిందను ఇదిగో మీరు భాగ్యమయించాలి. రాబోతున్న దినాలు శ్రమ దినాలు, రాబోతున్న దినాలు గడ్డు దినాలు, ఇదిగో సిలువ సువార్త మూయబడే దినాలు రాబోతా ఉన్నాయి. మనమందరము బహు జాగరూకులమై ఇదిగో మెలకువ కలిగి ప్రార్థించే వారుగా ఉండాలి. అందుకే ప్రభు అంటున్నాడు కదా, సమయము సద్వినియోగపరచుకోండి. దినములు చెడ్డవి గనక మీరు సమయాన్ని పోగొట్టుకోకుండా సమయాన్ని సద్వినియోగపరచుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోమని ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది. ఇంకా అజ్ఞానుల వలె వెలుపటి వారి వలె కాక ఇదిగో ఈ మూర్ఖులకు తరం వారికి వేరే మనం జీవిస్తూ పరిశుద్ధుల గుంపులో మనం పాలు పొందుతూ ఆ అపొస్తలుల బోధ ఎందును, ఆ యొక్క సహవాసమందును, ఆ యొక్క రొట్టె విరిచుటి అందును మనం పాలు భాగస్తులు ఉంటే ఇదిగో ఎప్పుడు విసుకక ఎడతెగక ప్రార్థించే యొక్క అనుభవంలో ఎవరైతే ఎంతమంది అయితే జీవిస్తారో వీరందరూ కూడా విశ్వాసులుగా పరిగణించబడతారు. ఈ యొక్క విశ్వాసులందరూ కూడా దేవుని రాజ్యంలో చేర్చబట్టి ప్రభు యొక్క చిత్తము. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ప్రియ సంగమా, ఈ యొక్క మాటలు దేవుడు మనతో పంచుకుంటా ఉన్నాడు. దేవుని యొక్క చిత్తం ఏంటి అంటే ఎవరునూ కూడా నశించిపోకూడదని. ఎంతమంది అయితే తన రక్తంలో కడగబడ్డారో వాళ్ళు ఎవరు కూడా నశించిపోకూడదు. కానీ ఈరోజు కడగబడిన కొందరు తొట్టిల్లిపోతా ఉన్నారు, తప్పిపోతా ఉన్నారు, దేవుని యొక్క పాదాల నుంచి వైదొలిగిపోతా ఉన్నారు. ఇదిగో ఆ యొక్క సాతాను పెట్టి ఆ యొక్క కొత్త కొత్త ఆ యొక్క పాపాలకి ఆకర్షితులైపోయి ప్రభువుని కూడా పక్కన పెట్టేసేవారు ఉన్నారు ఈ రోజుల్లో. వారందరితో కూడా ప్రభు ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు, మీరు ఖచ్చితంగా మందిరానికి వెళ్ళండి. ఇదిగో రాబో దినాల్లో మందిరాలకు వెళ్ళే ఆ పరిస్థితి రాకపోవచ్చు, దేవుని యొక్క బిడ్డలతో సహవాసం కలిగి ఐక్యతగా కూడుకునే పరిస్థితులు రాకపోవచ్చు. మన దగ్గర సమయం ఉన్నప్పుడే మనమందరం ఐక్యముగా కూడుకొని ఆ యొక్క సార్వత్రిక సంఘము కొరకు, ఆ యొక్క వధువు సంఘము కొరకు మనమందరం ఏకీభవించి ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. మనమందరం కూడా ఇదిగో ఏక మనసు కలిగి, ఏకాత్మ కలిగి దేవుని యొక్క నిరీక్షణ ఏదైతే ఉందో దేవుని యొక్క రాకడ కొరకు మనమందరం కనిపెట్టుకుని ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. మనం ఏ మందిరానికైనా వెళ్ళొచ్చు, ఏ డినామినేషన్కైనా వెళ్ళొచ్చు, కానీ మనమందరం ఒకానొక దినమున ప్రభు శరీరముగా జతపరచబడిపోతా ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఇదిగో ఆ యొక్క జతపరచబడే శరీరంలో ఇదిగో ఏ మచ్చైనను, ముడతైనను, కలంకమైనను, ఏ డాగైనను లేని వారంగా ఉండాలి. వారు మాత్రమే ప్రభు శరీరమందు జతపరచబడబోతా ఉన్నారు. ఇదిగో ఒకవేళ ఏదైనా కలంకము నీలో ఉన్నాయల్లా ఇప్పుడే సమయం ఉండగానే దాన్ని పరిశుద్ధపరచుకుని, పవిత్రపరచుకుని విశ్వాసులకు మాదిరికరమైన జీవితము. అబ్రహాము ఎలాగ జీవించాడో, ఇదిగో ఆనాడు యాకోబు ఎలాగ జీవించాడో, ఇస్సాకు ఎలాగ జీవించాడో, ఆనాడు ఇదిగో విశ్వాసుల జాబితాలో ఎంతమంది అయితే ఉన్నారు వారందరూ ప్రభువు కొరకు ఎలాగో కనిపెట్టుకుని బ్రతికారు. ఇదిగో అబ్రహాము ఆనాడే, ఇదిగో యేసు క్రీస్తు ప్రభు జన్మించక ముందే 2000 సంవత్సరాల క్రితమే ఇదిగో ఆ పునాదులు గల పట్టణము కొరకే అబ్రహాము వేచి ఉండి ఆయన కనిపెట్టుకుని జీవించినట్లుగా ఈనాడు కూడా మనము ఆ పరిశుద్ధుల రాక కొరకై, ఆ పునాదులు గల పట్టణము కొరకే మనమందరం కూడా కనిపెట్టి ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నాం. కనుక ప్రియ దేవుని సంఘం, ఈ మాటలు వింటున్న మనము ఈ మాటలు మన హృదయంలో భద్రపరచుకుని ప్రభు రాక కొరకే కనిపెట్టుకుని జీవిద్దాం. ఇదిగో క్రీస్తు ప్రథమ ఫలముగా మన కొరకు లేపబడి ఉన్నాడు. ఆ ప్రథమ ఫలము లేపబడి ఉన్నదంటే ఆయనలో ఉన్న వారందరూ కూడా ఖచ్చితంగా లేపబడతారు. ఇదే మన నిరీక్షణ, ఇదే మన యొక్క గురి, ఇదే మన యొక్క దైనందిన జీవితంలో ప్రతి దినము క్రీస్తును మనం వేడుకొనవలసిన వారమే ఉన్నాం. ప్రభా, ఇన్ని రోజులు మేము అలాగ జీవించాం, అదంతా ఇదిగో ప్రభు పక్కన పెట్టండి. ఇక్కడి నుంచి అయినా సమయం ఉండగానే మనల్ని మనం పరిశుద్ధపరచుకుని ప్రభు రాక కొరకే కనిపెట్టుకుని జీవిస్తూ పరిశుద్ధంగా జీవించడానికి, విశ్వాసంతో బ్రతకడానికి, దేవునికి హేయమైన క్రియలను విడిచిపెట్టి దేవునికి ఇదిగో నిస్వార్థమైన బ్రతుకుతూ, నిర్దోషులుగా బ్రతుకుతూ ఆయన రాకడ కొరకే మనమందరం కనిపెట్టుకుని జీవిద్దాం. అట్టి కృప దేవుడు నీకు, మనందరికీ, మన ప్రియులందరికీ కూడా, ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి వారికి కూడా ఇదిగో దేవుడు అనుగ్రహించునుగాక. ఇటు మాటలు దేవుడు దీవించునుగాక. Praise the Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు ప్రభా. ఇదిగో మరి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయమందు పరిశుద్ధాత్మదేవ, ఇదిగో నాయన తండ్రి, ఆయన యందు కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందుట తండ్రి చిత్తమైనది గనుక, ఇదిగో కనుకనే క్రీస్తు ప్రథమ ఫలముగా మొదటగా మృతుల్లోంచి లేపబడ్డాడు. ఇదిగో ఆయన మరణమును జయించి మా కొరకు మృతుల్లోంచి తిరిగి లేచి ఆ యొక్క పునరుద్ధానపు శక్తిని మా కొరకు ఉంచి వెళ్ళాడు ప్రభా. ఇదిగో ఆ పునరుద్ధానపు శక్తిని మేమందరం కూడా పొందుకొని ఆ యొక్క పునరుద్ధానపు